కథ: అవసరంలో సహాయం. ఒక చిన్న గ్రామంలో రాము అనే కూలీ జీవించేవాడు. అతనికి తినడానికి సరిపడా డబ్బు కూడా ఉండేది కాదు. అయినప్పటికీ ఎప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు గ్రామానికి ఓ పెద్ద వ్యాపారి వచ్చాడు. ఆయనకు బంగారం, డబ్బుతో నిండిన సంచులు ఉండేవి. రాత్రి ఆ వ్యాపారి దొంగల చేతిలో ఇరుక్కున్నాడు. అరుస్తూ సహాయం కోసం పిలిచాడు. ఆ సమయంలో అక్కడి నుంచి వెళ్తున్న రాము అతని కేకలు విని పరుగెత్తి వచ్చాడు. తన ప్రాణాల మీదకు తెచ్చుకుని వ్యాపారిని రక్షించాడు. వ్యాపారి ఆశ్చర్యపోయి, నువ్వు నాకోసం ప్రాణం పణంగా పెట్టావు, నీకు కావాల్సింది చెప్పు అని అన్నాడు. రాము చిరునవ్వుతో, నాకు కావలసింది డబ్బు కాదు, మనుషులు ఒకరికి ఒకరు సహాయం చేయాలి అనేది గుర్తుంచుకోవడం అన్నాడు. వ్యాపారి అతని మనసు చూసి కదిలిపోయి అతనికి ఒక ఇల్లు, పనికి అవసరమైన వస్తువులు ఇచ్చాడు. రాము సంతోషంగా జీవించసాగాడు. మోరల్ పాఠం: మనసు మంచిగా ఉంటే అదృష్టం కూడా మన వెంట వస్తుంది. సహాయం ఎప్పుడూ ఫలితాన్ని ఇస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ని Subscribe చేసుకోండి.